Hi hello, Star News Telugu channel కి welcome. MLC దువ్వాడ శ్రీనివాస్ దివ్వెల మాధురి వివాదంలో చిక్కుకున్నారు. ఆ సంగతి అయితే అందరికీ తెలిసిందే. ఒక రియాల్టర్ బర్త్డే పార్టీ కోసం వెళ్లిన వీరిని పోలీసులు కూడా అదుపులోకి తీసుకున్నారని వార్తలైతే వచ్చాయి. మొయినాబాద్ లోని the pendant farm house లో పార్టీకి హాజరైనందుకు అదుపులోకి తీసుకున్నారని ప్రచారం. అనుమతి లేకుండా మద్యం తీసుకుంటున్నారనేది సమాచారంతో ఇక ఎస్ఓటి పోలీసులు అయితే మొయినాబాద్ లోని ఒక ఫామ్ హౌస్ లో జరుగుతున్న పార్టీ పైన దాడి చేశారు. ఇక ఈ విషయం పైన దువ్వాడ శ్రీనివాస్ క్లారిటీ కూడా ఇచ్చారు. హాట్ టాపిక్ గా మారిన ఫామ్ హౌస్ పార్టీ వివాదం పైన దువ్వాడ శ్రీనివాస్ స్పందించారు. ఇక తమను ఆహ్వానిస్తేనే పార్టీకి వెళ్లామని కూడా అన్నారు. అయితే బిజినెస్ కు సంబంధించిన విషయాలపైన అక్కడ చర్చించినట్టుగా కూడా తెలిపారు. అయితే ఆ పార్టీలో లిక్కర్ తీసుకున్నారని కూడా చెప్పారు. అయితే ఆ లిక్కర్ పార్టీ నిర్వహించడానికి నిర్వాహకుడు పర్మిషన్ తీసుకోలేదన్నారు. అయితే ఈ విషయం పార్టీకి వెళ్లిన తర్వాత తనకు తెలిసిందని కూడా చెప్పారు. ఇది తెలిసిన వెంటనే అక్కడి నుంచి వచ్చేసామని కూడా దువ్వాడ శ్రీనివాస్ అయితే వెల్లడించారు. ఈ పార్టీలో తాను మద్యం సేవించలేదని దువ్వాడ శ్రీనివాస్ అయితే పేర్కొన్నారు. అంతేకాకుండా అది దివ్వెల మాధురి పుట్టినరోజు పార్టీ అని ప్రచారం జరిగిందని, కానీ అది కేవలం బిజినెస్ కు సంబంధించిన పార్టీ మాత్రమే అని కూడా చెప్పారు. ఇలాంటి లిక్కర్ పార్టీలు నిర్వహించాలంటే ఏం చేయాలో, ఏ ఏ అనుమతులు తీసుకోవాలో తనకు తెలుసని కూడా ఆయన అన్నారు. ఇంతకు ముందు కూడా ఇలాంటి ఫంక్షన్లు చేశానని కూడా అన్నారు. అంతేకాని పబ్లిసిటీ కోసం బర్త్డే పార్టీలు నిర్వహించాలని కూడా చెప్పారు. అనుమతి లేకుండా ఈ పార్టీ నిర్వహించినందుకు నిర్వాహకుడు పార్థసారథి, దువ్వాడ శ్రీనివాస్ మాధురిలతో పాటు మరికొందరు కూడా పోలీసులు నోటీసులు ఇచ్చి పంపించేశారు. అయితే అనుమతి లేని 10 విదేశీ మద్యం బాటిళ్లు, 7 హుక్కా పరికరాలను కూడా పోలీసులు అయితే స్వాధీనం చేసుకున్నారు. కాగా దువ్వాడ శ్రీనివాస్ ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్సీగా ఉన్నారు. 2024లో ఆయన తన కుటుంబాన్ని విడిచి దివ్వెల మాధురితో కలిసి ఉంటున్నారు. ఏపీలోని టెక్కలిలో దువ్వాడ శ్రీనివాస్ నివాసం కూడా ఉంది. ఆయన భార్య పిల్లలు ధర్నా చేయడంతో ఈ జంట వ్యవహారం కూడా బయటపడింది. అప్పటి నుంచి దువ్వాడ శ్రీనివాస్ మాధురి ఓపెన్ గా తమ సంబంధం గురించి మాట్లాడుకుంటూ బయట ఫంక్షన్లు, కార్యక్రమాలను కూడా కలిసి తిరుగుతున్నారు. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.